Hi hello నమస్తే, welcome and welcome back to Vedhansh creatives. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేనండి మష్రూమ్ బిర్యానీ అండి. ఈ మష్రూమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది నేను మీకు తెలియజేసడానికంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అబ్బా వెజ్ బిర్యానీ కదా అండి, ఇందులో ఏముంది పెద్ద గొప్ప అనుకుంటున్నారేమో. టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గేదే లేదండి. చికెన్ మటన్ బిర్యానీకి ఏమాత్రం తగ్గకుండా టేస్ట్ అంతే తగ్గట్టుగా ధీటుగా ఉంటుందండి. సో నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్లో అండ్ ఈజియెస్ట్ మెథడ్లో ఈ బిర్యానీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో మరి లేట్ చేయకుండా ఈ మష్రూమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకుంటారో ఒకసారి చూసేద్దాం. ఈ రెసిపీని స్టార్ట్ చేయడానికి ముందే నేను ఇక్కడనైతే బాస్మతి రైస్ని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నానండి. మెజర్మెంట్స్ కోసం నేను ఒక చిన్న టీ గ్లాస్ని తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి 5 గ్లాస్ రైస్ని అయితే తీసుకున్నానండి. రైస్ నానబెట్టుకున్న తర్వాత సెకండ్ స్టెప్ వచ్చేసి ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ మీడియం సైజు ఆనియన్స్ 3 తీసుకున్నానండి. సో వీటిని మంచిగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని అయితే మనం తీసి పక్కన పెట్టుకోవాలండి. స్టెప్ నెంబర్ 3 అండి. నేను ఇక్కడ మష్రూమ్స్ని అయితే మంచిగా వాష్ చేసుకుంటున్నానండి. సో ఈ మష్రూమ్స్ కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, వీటిని నేను కట్ చేసుకున్నానండి. 500 గ్రామ్స్ మష్రూమ్స్ని అయితే నేను తీసుకున్నానండి. నేను ఇక్కడ ఫ్రై చేసుకున్న ఆనియన్ ఆయిల్ యూజ్ చేసుకుంటున్నానండి. ఈ ఆయిల్ అయితే ఎగ్జాక్ట్గా ఒక 4 స్పూన్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇందులోకి మనం హోల్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నానండి. సో ఇవన్నీ తగినట్టుగా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. మనం యాడ్ చేసుకున్న మసాలాని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పెద్ద సైజు ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. సో ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే ఒక 1 స్పూన్ ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక 1 స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మష్రూమ్స్ పెద్దగా ఉన్నాయి కదండి, సో నేను వీటిని పీసెస్గా కట్ చేసుకొని వీటిని కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నానండి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోవాలండి.
మష్రూమ్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక గుప్పెడు పుదీనాను యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. అలాగే కొద్దిగా చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలను కూడా వేస్తున్నాను. అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక మీడియం సైజు టమాటాను పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. సో టమాటా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వీటిని మగ్గనిస్తే సరిపోతుందండి. 2 మినిట్స్ తర్వాత ఇందులో ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ హోల్ గరం మసాలాను నేను వేసుకుంటున్నానండి. సో వీటి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఉప్పు అనేది టేస్ట్కి తగ్గట్టుగా మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. సో ఉప్పు కారం అనేది మన రుచికి సరిపడా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకుంటే సరిపోతుంది. సో మనం సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో నేను ఒక హాఫ్ కప్ పెరుగును వేసుకుంటున్నానండి. అలాగే కొన్ని ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసుకున్నాను. ఆనియన్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదండి. ఒక 2-3 మినిట్స్ కుక్ అయితే సరిపోతుందండి. ఎంత కుక్ అయితే అంత అండి. సో స్టవ్ కట్ చేసుకోవాలండి. మిగతాది మనం దమ్ చేసేటప్పుడు కుక్ అయిపోతుందండి. స్టెప్ 4, రైస్ను ఉడికించుకోవాలండి. దానికోసం నేను ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో కొద్దిగా హోల్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా పుదీనాను వేసుకున్న తర్వాత ఒక 2 లీటర్స్ వాటర్ వేసుకుంటున్నానండి. సో ఇందులో కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. తర్వాతకి మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలండి. తర్వాత నేను హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. సో నిమ్మరసం పిండుకున్న తర్వాత ఒక 60% రైస్ని అయితే మనం ఉడికించుకోవాలండి. సో 60% ఉడికిన తర్వాత వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ రైస్ని మష్రూమ్ మీద లేయర్గా వేసుకోవాలండి. ఇలా మంచిగా లేయర్గా వేసుకోవాలి. స్టెప్ 4, రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ని అన్నం పైన వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా రైస్ పైన వేసుకోవాలండి. తర్వాతకి కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. ఇక్కడ 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వరకు పడుతుంది. నెయ్యి ఒకవేళ లేకపోతే ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని మనం మంచిగా కుక్ చేసుకోవాలండి. దానికోసం అయితే నేను చపాతీ ప్యాన్ని స్టవ్ పైన ఉంచుకొని దానిపైన రైస్ గిన్నెను ఉంచుకుంటున్నానండి. ఈ రైస్ గిన్నె పైన మనం ముందుగానే వంపుకున్న వాటర్ ఉన్నాయి కదండి, రైస్ వాటరు, ఆ వాటర్ గిన్నెనైతే అన్నం గిన్నె పైన పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న రైస్ని మనం ఒక 10 నిమిషాలు కదపకుండా అలాగే ఉంచుకోవాలండి. 10 నిమిషాల తర్వాత మనం మెల్లిగా రైస్ని కింది నుండి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో tasty and yummy juicy mushroom biryani అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ వేలో నేనైతే ఈ రెసిపీని మీకు తయారు చేసి చూపించానండి. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను friends. Thank you for watching this video. చాలా సింపుల్ వేలో నేనైతే ఈ రెసిపీని మీకు తయారు చేసి చూపించానండి. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.